70 ఏళ్ల నిరీక్షణ ఫలించిన వేళ సమరాల్లో బలూచిస్తాన్ ప్రజలు. హలో, హాయ్, నమస్తే, welcome to Point Blank with Dev. ఎవరైనా ఎవరితోనైనా బిజినెస్ చేస్తున్నారే అనుకోండి, అక్కడ కండిషన్స్ ఎలా ఉంటాయి? ఎక్కువ షేర్ ఉన్న వాళ్ళకి ఎక్కువ వాటా, తక్కువ షేర్ ఉన్న వాళ్ళకి తక్కువ వాటా. ఉదాహరణకి ఒక పొలంలో ఒకరికి 54% వాటా ఉంటే ఇంకొకరికి 46% వాటా ఉంది అనుకోండి. ఆ ఇద్దరికి ఆ పొలం మీద మ్యాక్సిమం సమాన హక్కులు ఉంటాయి. కానీ 54% వాటా ఉన్న వ్యక్తి నీకు ఎలాంటి హక్కు ఉండదు, నువ్వు లైఫ్ టైం నా కింద ఉండాలని చెప్పేస్తే 46% వాటా ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? బలూచీల పోరాటం కూడా అలాగే సాగింది. ఇక్కడ నాకు నవ్వొస్తున్న విషయం ఏంటంటే, పొట్టోడిని పొడుగోడు కొడితే పొడుగోడిని పోచమ్మ తల్లి ఒంగబెట్టేసిందట. అలా పాకిస్తాన్ ప్రపంచానికి దాని గొప్పదనం చూపించుకుందామనుకునే ప్రయత్నంలో ఉన్నదాన్ని పోగొట్టుకుంది. Balochistan Liberation Army అంటే BLA అనే గ్రూప్ 2000వ సంవత్సరంలో పాకిస్తాన్ నుండి స్వాతంత్రం సాధించడానికి ఏర్పడింది. ఇది పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతంలో జరుగుతున్న ఒక పెద్ద ఉద్యమం. బలూచిస్తాన్ పాకిస్తాన్లోని ఒక విభజిత ప్రాంతం. ఇది ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ మూడు దేశాల మధ్య ఉంది. ఈ ప్రాంతంలో బలోచ్ ప్రజలు నివసిస్తున్నారు. 1947లో భారతదేశం విభజన తర్వాత బలూచిస్తాన్ పాకిస్తాన్లో చేర్చబడింది. బలూచీల అసంతృప్తి 47లోనే ప్రారంభమైంది. అప్పటి పాకిస్తాన్ సైన్యం బలూచిస్తాన్లో ప్రవేశించి ఆ ప్రాంతాన్ని ఆక్రమించింది. బలూచీల స్వాతంత్రం కోసం 1970లో నవాబ్ అక్బర్ బుగ్టి నేతృత్వంలో పోరాటం జరిగింది. అయితే 2006లో బుగ్తిని పాకిస్తాన్ సైన్యం హత్య చేసింది. ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు అలుముకున్న వేళ BLA కూడా తమ పోరాటాన్ని సాయుధంగా తీసుకుంది. అదను చూసుకొని బలూచిస్తాన్ పాకిస్తాన్ సైన్యంపై, ప్రభుత్వ ఉద్యోగులపై దాడులు చేశారు. ప్రపంచంలో కొందరు BLAని స్వాతంత్ర పోరాట యోధులుగా చూస్తుంటే మరికొందరు ఈ హింసాత్మక చర్యలను ఖండిస్తున్నారు. BLA కథ సైనిక పోరాటం కాదు, ఇది ఒక సంస్కృతి గౌరవం, ఐడెంటిటీ, స్వాతంత్రం కోసం పోరాటం. ఇది ఒక దీర్ఘకాలిక పోరాటం. బలూచిస్తాన్ ప్రజలు ఎంత అలసిపోయారంటే, మేము నాశనం చేసేస్తాం, మీకు పని లేకుండా చేసేస్తాం మోదీజీ అంటున్నారు. వాళ్ళకి పాకిస్తాన్ వాళ్ళు ఎంత నరకం చూపించారంటే, వాళ్ళ భూమిలో వాళ్ళను ఉండనివ్వకుండా, వాళ్ళ తిండి వాళ్ళని తిననివ్వకుండా, వాళ్ళ నీటిని వాళ్ళని తాగనివ్వకుండా ప్రతి చోట గన్స్ ఎక్కుపెట్టి ఆడవాళ్ల మాన ప్రాణాలను తీసేస్తుంటే వాళ్ళ రక్తం ఎంత మరిగిపోయి ఉంటుంది. ఇంతకాలం స్వాతంత్రం కోసం పోరాడిన ఆ గుండెలు ఇప్పుడు శత్రు రక్తాన్ని కళ్ళ చూడడానికి ఆరాటపడుతున్నాయి. ఇన్ని ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత పాకిస్తాన్ నుంచి విడిపోయిన బలోచిస్తాన్ స్వతంత్ర దేశంగా అవతరించినట్లు Balochistan Liberation Army ప్రకటించింది. ప్రభుత్వ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నామంటూ క్వెట్టాలో కొత్త పార్లమెంట్ ఫోటోలు, జాతీయ చిహ్నం, జాతీయ గీతాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. భారత్ సహా ఇతర దేశాలు తమ దేశంలో ఎంబసీలు ఏర్పాటు చేయాలని కోరింది. బలోచీల పోరాటం గురించి మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. జై హింద్, జై భారత్.